కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు పట్టణంలోని సోమప్ప సర్కిల్ నందు కల్లుకుంట గోవిందమ్మ నాలుగవ రోజు నిరాహార దీక్షకు మద్దతుగా ప్రజా సంఘాల నాయకులు ప్రపంచ దేశాలు మన దేశ సాంప్రదాయాలను సంస్కృతులను చూసి గౌరవిస్తారు. అలాంటిది మన భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కర్నూలు జిల్లా కల్లుకుంట గ్రామంలోని మాదిగ గోవిందమ్మ అనే మహిళను నీచాతి నీచంగా ఆమెను అవమానం చేస్తే రాష్ట్ర హోంమంత్రి మరియు జిల్లా కలెక్టర్, ఎస్పీలు కల్లుకుంట గ్రామంను పరిశీలించి ఆమెను పరామర్శించేందుకు రాకపోవడం సిగ్గుచేటని ప్రజాసంఘ నాయకులు అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కల్లుకుంట గోవిందమ్మకు న్యాయం చేయకపోతే రేపటి నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలైనా అర్పిస్తామని ప్రజాసంఘ నాయకులు తెలియజేశారు. రిపోర్టర్ మునెప్ప.
వెంటనే ఆల్టర్ చేయాలి అసలైన నిందితులను వెంటనే. ఆల్టర్ చేయాలి అసలైన నిందితులను వెంటనే. ఆల్టర్ చేయాలి అసలైన నిందితులను వెంటనే. స్పందించాలి జిల్లా రాష్ట్ర ఉన్నతాధికారులు వెంటనే. స్పందించాలి జిల్లా రాష్ట్ర ఉన్నతాధికారులు వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రాణ రక్షణ కల్పించాలి గోవిందమ్మకు వెంటనే. ప్రాణ రక్షణ కల్పించాలి గోవిందమ్మ కుటుంబానికి వెంటనే. ప్రాణ రక్షణ కల్పించాలి గోవిందమ్మ కుటుంబానికి వెంటనే. We want, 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 we want.
చేయాలి. పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. ఆల్టర్ చేయాలి అసలైన నిందితులను వెంటనే. రావాలి జిల్లా ఎస్పీ కలెక్టర్ గారు వెంటనే. ముందుగా నేను బిఎస్ఎస్ స్టేట్ ప్రెసిడెంట్ని. పన్నెండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల సమయంలో పెదకడూరు మండలం కల్లుకుంట గ్రామంలో వంట చేసుకుంటూ ఇంట్లో ఉన్న మహిళ గోవిందమ్మను అమాంతంగా కొంతమంది స్త్రీలు వచ్చి ఆమె జుట్టు పట్టుకుని లాక్కెళ్ళి పోతుండగా ఆ సమయంలోనే బాధితులు నాకు ఫోన్ చేస్తే నేను పెదకడూరు ఎస్ఐ గారిని, అదేవిధంగా ఎమ్మిగనూరు డివిజన్ డిఎస్పీ గారిని అలర్ట్ చేయడం వలన వాళ్ళు విత్ ఇన్ ట్వంటీ ఇరవై నాలుగు నిమిషాల్లో గ్రామానికి వెళ్ళి అక్కడ సీన్ చూస్తే పోలీసులు కూడా నివ్వెరపోయారు. సుమారుగా వందలాది మంది దళిత గోవిందమ్మను మరి వివస్త్రను చేసి నడివీధుల్లో త్రిప్పుతూ బీసీ కాలనీలో గల కరెంటు స్తంభానికి కట్టివేసి నానా రకంగా హింసిస్తూ వారిపైన ఆమె పైన అట్రాసిటీ జరుపుతూ ఆమెను మానభంగం చేయాలని పన్నాగం పడుతూ అక్కడే పెట్రోల్ ట్యాంక్ పెట్టుకుని ఆమెను కాల్చి చంపేయాలని చూసిన దుర్ఘటన ఈరోజు సభ్య సమాజం తలదించుకునే ఘటన. ఈరోజు భారతదేశంలో స్త్రీలకు స్వేచ్ఛ ఎక్కడుందని మేము అడుగుతా ఉన్నాం. ఇంత జరిగినా కూడా వందలాది మంది ఆ ఘటనలో పాల్గొన్నా కూడా కేవలం ఒక తొమ్మిది మందిని రిమాండ్ చేసి మేము న్యాయం చేశామని ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అంటున్నారు. అక్కడ ఆ ఘటనలో సుమారుగా వందలాది మందిలో ఒక ఇరవై ముప్పై మంది ఆ ఘటనకు ప్రేరేపించి నాకు ప్రాణాలు తీయాలని, నా కొడుకు చిన్న రాజుని అదేవిధంగా ఇంకో కొడుకుని చంపేయాలని పన్నాగం పన్నారని గోవిందమ్మ గారు డిఎస్పీకి, కలెక్టర్కి, మరి అదేవిధంగా నేషనల్ హ్యూమన్ రైట్స్కి, నేషనల్ ఎస్సీ కమిషన్కి ఇచ్చినా కూడా నేటి వరకు కూడా అసలైన ముద్దాయిలను రిమాండ్కి తరలించలేదు. దేనికి సంకేతం ఇదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇదే విధంగా పోలీసులు నిర్లక్ష్యం మొండి వైఖరి ప్రవర్తిస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్ని ప్రజా సంఘాలను ఐక్యం చేసి వేలాది మందితో జిల్లా కలెక్టర్ ఆఫీసును కూడా ముట్టడి చేస్తాం. అవసరమైతే రాస్తా రోకోలు చేస్తాం. గోవిందంకు న్యాయం జరిగేంత వరకు నిరంతరం పోరాటం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు అమరేష్. జై భీమ్. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. న్యాయం చేయాలి గోవిందమ్మకు వెంటనే.
నాలుగో రోజు అయినా గోవిందమ్మకి ఈరోజు ఎవరైతే ప్రజాప్రతినిధులు అయితే కూడా ఒక్కరు కూడా ఆఫీసరు స్పందించలేదు. ఎందుకంటే ఆ దళిత మహిళ అయినందుకే. అదే తెలంగాణలో నా రెడ్డి సమ్మాయి చనిపోతే అప్పుడే ఎన్కౌంటర్ చేశారు. ఇది ఎక్కడ న్యాయమని ఎస్పీ గారిని, కలెక్టర్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ దిగొచ్చేంత వరకు మేము అమర నిరాహార దీక్ష ఇరవై నాలుగు గంటల్లో మీరు లేపినా భగ్నం చేసినా మా ప్రాణాలైనా వదులుతాం, కానీ ఖచ్చితంగా కూర్చునేది గ్యారంటీ. ఈరోజు వచ్చి ఈ రోజే రాకుంటే మీ ఎస్పీ గారు, కలెక్టర్ గారు, లేదంటే ఫీజు కమిటీ కళ్ళకుంట గ్రామంలో ఎందుకు పెట్టలే? వాళ్ళకు భయపడారా? ఈ ప్రభుత్వము రాజకీయ నాయకులకు భయపడారా? ఎందుకోసమని ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా ఎంఆర్ఓ అయితేనేమి, పెద్ద కడుగురు ఎంఆర్ఓ కళ్ళకుంట గ్రామాన్ని స్పందించాడా? ఏదో తూతూ మంత్రంగా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ చేస్తే, ఇక్కడుండే డిఎస్పీ చేస్తే ఎస్పీ గారు రారాదా? అదే కులంలో మనిషి చనిపోతే వస్తారా? పరువు నష్టం హత్య అయితే వస్తారా? ఈరోజు అదే హత్యకిన ఎక్కువైనది. ఈరోజు మానవత్వం ఉండే మనుషులై పుట్టి సమాజంలో ఈరోజు అర్ధరాత్రి స్వతంత్రం రావాలని చెప్తారు, కానీ ఎక్కడొచ్చింది ఆడదానికి? ఒక ఆడదాని అసలు లేకుండా బట్టలు కూడా చూసి అంత వివక్షతంగా చేస్తే సిగ్గు ఎక్కువ లేదు. ఈరోజు ప్రభుత్వానికి నువ్వు కూడా ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు నువ్వు కూడా మీ అబ్బా అమ్మకు పుట్టావు. నిజమైన దళితుడైతే ఈరోజు ఖచ్చితంగా వాళ్ళు స్పందించాలా? ఆమెకు న్యాయం జరగ న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదు. లేని వెడల ఇంకా ఉద్రిక్తమ చేస్తూ ముట్టడిస్తాం. కలెక్టర్ గేట్ అయితేనేమి, ఎస్పీ ఎస్పీ గారు కూడా ముట్టడిస్తాం.
చాలా హోంమంత్రి కూడా, హోంమంత్రి ఒక ఆడి మనిషి ఈరోజు ఎందుకు రాలేదంటే ఒక దళిత అయితే, అదే మహిళ ఎస్సీ అయితే ఖచ్చితంగా వస్తుండే, కానీ రెడ్లకి తొత్తులుగా పనిచేస్తుందని నేను చెప్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా మేము ఈ ఇరవై నాలుగు గంటలు ఖచ్చితంగా అమరణ దీక్ష కూర్చునేది నేనే. మాల మహానాడు మాల నరసన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నేను చావుకైనా సిద్ధము ఆమెకు న్యాయం జరిగేంత వరకు. నా పేరు మాల మహానాడు మాల నరసన్న, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఈరోజు గత నెల పన్నెండవ తారీఖు ఒక సాధారణ మహిళ ఎస్సీ సామాజిక వర్గము గోవిందమ్మను తన కొడుకు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడని ఒక కారణం నెపంతో గృహంలో ఉన్నటువంటి ఆ మహిళను కొంతమంది వ్యక్తులు ఆ ఊరు కలిసి ఆమెని వివస్త్రను చేసి బాగా కొట్టుతూ, కర్రలతో రాళ్లతో కొడుతూ, కారం చల్లుతూ ఒక చెట్టుకు కట్టేసి అతి విచక్షణారహితంగా దాడి చేయడం జరిగింది. ఇదంతా మనకంతా విదితమే. లాస్ట్ మంత్ నుండి మనమంతా చూస్తూ ఉన్నాము. యావత్తు కర్నూలు జిల్లా దళిత సంఘాలు అన్నీ కూడా ఏకమయ్యి ఈ సమస్యపై స్పందించి అందరూ ఈ యొక్క ప్రభుత్వాలకు కానీ ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగానికి కానీ డిమాండ్ చేసి ఈ యొక్క కేసుని నీరగార్చొద్దండి అని చెప్పి పలు పలు రకాలుగా ఉద్యమాలు చేయడం మనం అంతా చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పటికీ మా దృష్టికి వచ్చిన సమాచారం మేరకు గోవిందమ్మకు సరైన న్యాయం జరగలేదన్నది విదితం. సో గోవిందమ్మకు న్యాయం జరగాలి. గోవిందమ్మకు ఏవేవైతే డిమాండ్లు ఉన్నాయో, ఆమె మీద దాడి ఎవరైతే చేశారో, ఆమె మీద ఆమె కొడుకు మీద ఎవరైతే దాడి చేయాలనుకుంటున్నారో, వాళ్ళకు ప్రాణభయం ఉందని ఎలా భయపడుతున్నారో వాళ్ళందరి మీద S C S T act, attempt murder కేసులు ఖచ్చితంగా యాక్ట్ చేయాలి. రీసెంట్గా వచ్చిన బిఎన్ఎస్ యాక్ట్ కూడా కంపల్సరీ వాళ్ళ మీద పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాము. దీని మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘ నాయకులు ఎలా స్పందించారో, ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పార్టీలు కూడా స్పందించాలని మేము వాళ్ళని సవినయంగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా సబ్ కలెక్టర్ గారు విలేజ్ అక్కడ పర్యటన చేసినా కూడా ఈరోజు ఛార్జ్ షీట్లో కేవలం తొమ్మిది మందిని మాత్రమే తీసుకోవడం అన్నది చాలా చాలా సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే ఒక న్యాయ వ్యవస్థకే చెంపపెట్టు లాంటిది. న్యాయ వ్యవస్థలో భరతమాతకు న్యాయంలో కళ్ళకు బట్ట కడతాం, చెవులకు కాదు. కానీ ఇక్కడ ఇప్పుడు జరుగుతున్నటువంటి సంభాషణ, ఇప్పుడు జరుగుతున్న సంఘటన చూస్తే న్యాయ వ్యవస్థకు కళ్ళతో పాటు చెవులకు కూడా బట్ట కట్టిన సందర్భాన్ని మనం వింటున్నాము, చూస్తున్నాము. అంటే రెండు లేవు ఇక్కడ, ఆమెకు న్యాయం జరగట్లేదు అన్నది స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. దీని మీద మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి రూలింగ్ పార్టీ అయితేనేమి, ఇతర అదే అధికార యంత్రాంగం అయితేనేమి, అందరూ కూడా తక్షణమే స్పందించి ఆమెకు జరగాల్సిన న్యాయం జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో యావత్తు రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద భారీ నిరసన కార్యక్రమాలు చేయడానికి మేము పూనుకుంటామని నేను ఈ రకంగా డిమాండ్ చేస్తూ, నా పేరు గడ్డం నాగేంద్ర.
ఈరోజు నాలుగవ రోజుగా నిరాహార దీక్ష కూర్చున్నటువంటి గోవిందమ్మకి కనీసం పరామర్శించే స్థితిలో కూడా ప్రభుత్వ అధికార యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ లేదని స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఆమె కోరని కోరికలేం కోరలేదు మిమ్మల్ని. కనీసం ఆల్టరేషన్ చేసి అసలైన నిందితుల్ని రిమాండ్ చేయండి అనే చెప్తా ఉంది. రెండవది, గ్రామాన్ని సందర్శించడానికి ఎస్పీ గారి కలెక్టర్ గారికి అంత సమయం లేదేమో, కనీసం సిగ్గుపడాలి. మీరు ఒక ఉన్నత స్థాయి అధికారులుగా ఉండి మీకు ఒకటే చెప్తా ఉన్నాం, జేఏసీ తరపు నుంచి మీకు గడువు ఇరవై నాలుగు గంటలే విధిస్తున్నాం. ఇరవై నాలుగు గంటల్లో మీరు కల్లకుంట గ్రామాన్ని సందర్శించలేదా రేపు జరిగే పరిణామాలకి సిద్ధంగా ఉండండి అని కూడా ఈ ప్రభుత్వ అధికారుల్ని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక భారతీయ మహిళని భారతదే భరతమాతగా అభివర్ణిస్తున్నటువంటి భారతదేశంలో ఒక భారతీయ స్త్రీకి అవమానం జరిగితే కనీసం స్పందించలేనటువంటి ప్రభుత్వము చాలా సిగ్గుచేటు. కాబట్టి తక్షణమే స్పందించాలి, లేకపోతే రేపు జరిగే పరిణామాలకి సిద్ధంగా ఉండండి. మేము కేసులకి, జైళ్ళకి, ఉరితాళ్లకి భయపడే వ్యక్తులం కాదు. మేము స్వయంగా అంబేద్కర్ వారసులం అనేది మీరు గుర్తుపెట్టుకోవాలని కూడా ప్రభుత్వ అధికారులకు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. మీకు గడువు ఇరవై నాలుగు గంటలే. రేపు ఆమరణకైనా సరే, రహదారులు దిగ్బంధమైనా సరే, అవసరం వస్తే జిల్లా బంధుకు కూడా పిలుపునిచ్చి ఆమె పక్షాన నిలబడి మేము అమరులు కావడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని జేఏసీ తరపు నుంచి కూడా మేము వినిపించడానికి మేము ఈ రోజు ఇక్కడ అందరూ విచ్చేసినటువంటి జేఏసీ నాయకులందరికీ కూడా ప్రత్యేక జైభీములు. రాజకీయ పార్టీలు కూడా కలిసి కట్టుగా ఈ యొక్క ఆమెకి మద్దతుగా నిలవాలని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. నా పేరు శ్రీరంగయ్య, నేను సమతా సైనిక దళ అధికార రాష్ట్ర ప్రతినిధిని. జై భీమ్.
నాలుగో రోజు దీక్షకు కూర్చోవడం జరిగింది. మా ఏపీఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఈరోజు దీక్షకు మద్దతుగా ఆమెకు తెలపడం జరిగింది. ఇంతకాలము ఆమెకు వివస్త్రణ చేసి దాడి చేసి ఇన్ని రోజులైన అధికారులు, రాజకీయ నాయకులు ఎందుకు స్పందించడం లేదనేది ఖచ్చితంగా మీడియా ముందుకు వచ్చి కలెక్టర్ గారు అయితేమి, ఎస్పీ గారు అయితేమి, ఎంఆర్ఓ గారు అయితేమి, అదేవిధంగా డిఎస్పీ గారు, మెయిన్ ఎమ్మెనూరులో ఉన్నటువంటి డిఎస్పీ గారు కూడా ముందరకు వచ్చి చెప్పాలి. లేని పక్షాల మీరు అమ్ముడు పోయారా లేకుంటే రాజకీయ అడుగు చేయాలని అడుగుతున్నారని మేము ప్రశ్నిస్తున్నాము. కావున మీరైనా సరే అన్న చెప్పిన విధంగా ఇరవై నాలుగు గంటల్లో కలెక్టర్ గారైనా ఎస్పీ గారైనా స్పందించి ఈమె కుటుంబానికి న్యాయం జరగాలి. అదేవిధంగా కల్లెకుంట గ్రామాన్ని సందర్శించాలి. సంధి సందర్శించలేని పక్షాన జేఏసీ ఆధ్వర్యంలో అన్ని దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కలిసి రాష్ట్రమంతా కూడా బంధులకు ధర్నాలకు పిలుపునిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు పరగల ప్రకాశరాజు, ఏపీఎంఆర్పిఎస్ జిల్లా కార్యదర్శి.